Power star Pawan Kalyan నిన్న రాత్రి థియేటర్లో దగ్ దగ్గర జరిగింది మామూలు హంగామా కాదది. దాన్ని Hari Hara Veera Mallu ప్రీమియర్ షో అనడం కంటే ఐదేళ్లుగా ఆకలితో ఉన్న Pawan Kalyan ఫ్యాన్స్ జరుపుకున్న mass jatara అనడం కరెక్ట్. డీజేల మోతాలు, డ్యాన్స్లు హోరు, బాణసంచా చప్పుళ్ళు, తెలుగు రాష్ట్రాల్లో ఎంపిక చేసిన థియేటర్లన్నీ పండుగ వాతావరణంతో నిండిపోయాయి. ఈ రేంజ్ హంగామాకు కారణం ఒకటా రెండా? అసలు ఈ స్థాయిలో సంబరాలు జరగడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఐదేళ్ల నిరీక్షణ ఒకటి రెండు కాదు, ఏకంగా ఐదేళ్లుగా ఫ్యాన్స్ కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురుచూస్తున్న సినిమా ఇది. వాళ్ళ ఓపికకు, ప్రేమకు ప్రతిఫలం దొరికిన రోజు ఇది. డిప్యూటీ సీఎం అయ్యాక మొదటి సినిమా. ఇక రెండో అతి ముఖ్యమైన కారణం మన Power Star ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. ఆయన ఉన్నత పదవిలోకి వచ్చాక విడుదలవుతున్న మొదటి సినిమా ఇది. అందుకే ఇది కేవలం సినిమా కాదు, ప్రతి అభిమానికి ఒక emotional celebration. Premiere show talk ఏంటి, కథ ఏంటి? ఇంతకి నిన్న రాత్రి తొమ్మిది గంటలకు షో చూసిన వాళ్ళ నుండి వస్తున్న టాక్ ఏంటి, కథ ఏంటి అని ఆరా తీస్తే ఈ సినిమా కథ మొఘలుల కాలంలో మన అమూల్యమైన కోహినూర్ వజ్రం చుట్టూ తిరుగుతుందట. ఆ వజ్రాన్ని కాపాడే వీరమల్లు అనే ఒక రాబిన్ హుడ్ వన్ లాంటి వీరోచిత పాత్రలో Pawan Kalyan గారు అదరగొట్టేశారని అంటున్నారు. ముఖ్యంగా ఆయన ఆహార్యం, పలికిన సంభాషణలు, యాక్షన్ సన్నివేశాలు గూస్బంప్ తెప్పించాయని టాక్. తెర వెనుక కథ. ఈ సినిమాలో Pawan Kalyan సరసన Nidhi Agerwal నటించగా నిర్మాత ఎంఎం రత్న గారు భారీ బడ్జెట్ విషయంలో ఎక్కడ తగ్గకుండా అత్యంత భారీ స్థాయిలో నిర్మించారు. మొదట ఈ సినిమాను దర్శకుడు క్రిష్ కొంత భాగం డైరెక్ట్ చేసిన తర్వాత జ్యోతికృష్ణ ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేశారు. ఇన్ని అడ్డంకులకు దాటుకొని ఈ సినిమా రావడం నిజంగా విశేషం. ఫైనల్గా ఒక్క మాట, నిన్న రాత్రి ప్రీమియర్లో మొదలైన జాతర ఇప్పుడు అసలు సిసలైన పండుగలా మారింది. ఈ రోజు నుండి థియేటర్లోకి వీరమల్లు అడుగుపెట్టాడు. ఫ్యాన్స్ సంబరాలు చూసాం. ఇప్పుడు సినిమా సత్తా ఏంటో బాక్సాఫీస్ దగ్గర చూసే సమయం వచ్చేసింది. ఇక రికార్డుల వేట మొదలు. మరి మీరు టికెట్లు బుక్ చేసుకున్నారా? మీ ఊర్లోని థియేటర్ దగ్గర వాతావరణం ఎలా ఉందో కింద కామెంట్లో తెలపండి. సో సినిమా ఎలా ఉన్నా లేకున్నా, మీకు నచ్చి నచ్చకపోయినా Power Star fans Pawan Kalyan గారి కోసం తప్పగా చూస్తారు, అతని స్క్రీన్ ప్రజెన్స్ కోసం. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ సినిమా కాబట్టి తప్పకుండా వేరే వాళ్ళకి నచ్చపోయినా ఫ్యాన్స్ మాత్రం తప్పకుండా ఎంజాయ్ చేస్తారు Pawan Kalyan గారి కోసం. ఎందుకంటే ఆయన తక్కువ సినిమాలు చేస్తారు ఇకపై నుండి. సో కామెంట్లో రాయండి.